భగవంతా తండ్రి నీ దయ, వానదేవుడా కరుణించు. నీ రూపంతోని పొలాలు మక్కలు పసుపులు తల్లడిల్లుతున్నాయి. ముక్కోటి దేవతలు కరుణించి రైతుల పైన కొంచెం దయదాల్చి చాలా పగటి ఇప్పటి నుంచి తొమ్మిది గంటలకే మక్కలు పసుపులు పొలాలు చూడబుద్ధి కాకుండా చుట్టలు చుట్టి ఎండిపోతున్నాయి. తండ్రి నీ దయ, వానదేవుడా కరుణించు. చుట్టుపక్కల అన్ని జాగాల్లో అంతో ఇంతో పడుతుంది కానీ మేము ఎంత పాపాత్తులమో తండ్రి దయ మా రైతుల పక్షాన కొంచెం చూసి దయ తాల్చి నీ రూపం చల్లని రూపుతోని కొంచెం కురిపించి కొంచెం పంటలు కాపాడు తండ్రి నీ దయ. ప్రాజెక్టులలో కూడా ఏ ప్రాజెక్ట్, పోచంపేట ప్రాజెక్టులో నీళ్ళు లేవు, ఇక్కడ రాలవ ప్రాజెక్టులో నీళ్ళు లేవు. ఏ బందుకన్నా కొట్టి కొంచెం నింపి నింపు నింపు తండ్రి నీదే దయ. కొంచెం పొ పొలాలు మక్కలు అన్నీ ఎండిపోతున్నాయి అయ్యా. ముక్కోట దేవతలకు దండం పెడుతున్నాము, కొంచెం మా పంటల పైన దయతాల్చి చూడు తండ్రి నీ దయ.